గత నెల ఇరవై ఆరవ తేదీన మెదక్ పట్టణంలోని పిల్లి కొట్టాల్ చంద్రభవన్ కాంప్లెక్స్లో వినాయకుని విగ్రహాన్ని చోరీ చేసిన నలుగురు నిందితులను మెదక్ అదనపు ఎస్పీ మహేందర్ రెడ్డి పట్టుకుని రిమాండ్కు తరలించారు. శనివారం మెదక్ పట్టణ పోలీస్ స్టేషన్లో ప్రెస్ మీట్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ మహేందర్ రెడ్డి మాట్లాడుతూ, గత నెల ఇరవై ఆరవ తేదీ వినాయకుడి అపహరణ అయ్యిందని సురేష్ ఫిర్యాదు చేయడంతో ఇరవై ఏడవ తేదీ నుండి ఆ నిందితుల కోసం పోలీసులు ఒక బృందం తయారు చేశామని, వారు సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా ఐదుగురు నిందితులు ఆటో ఎక్కించుకున్న దృశ్యాలతో trolley auto number T G zero seven U five one five one ఆధారంగా మొదటగా నర్సాపూర్ వైపు వెళ్లినట్లు, అటు నుండి చేగుంట నుండి హైదరాబాద్ వెళ్లినట్లు సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా సేకరించడం జరిగిందని తెలిపారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఐదుగురు నిందితులు ఉండగా ఈరోజు నలుగురు నిందితులను బండోవత్ కృష్ణ, వత్యా నాగరాజు, కాట్రోతు తరుణ్, సింగారం మహేష్లను పట్టుకొని రిమాండ్కు తరలించడం జరిగిందని, మరో ఆటో డ్రైవర్ రాము రాహుత్ పరారీలో ఉన్నట్లు అతనిని కూడా త్వరలో పట్టుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కేసుని ఛేదించిన డీఎస్పీ పర్యవేక్షణలో జరిగిందని వెల్లడించారు. ఈ సమావేశంలో పట్టణ సీఐ మహేష్, అతని టీం ఎస్ఐ అమర్, నర్సింలు, నిఖిల్, మల్లేష్, శంకర్ కానిస్టేబుళ్లు సహకరించినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
గొర్రెల సురేష్ ఫిర్యాదు మేరకు మెదక్ టౌన్ ఇన్స్పెక్టర్ టి మహేష్ ఎఫ్ఐఆర్ కేసు నమోదు చేసిండు. Crime number three twenty one by twenty five under section three nought five clause ఫైవ్లో త్రీ not five బిఎన్ఎస్లో కేసు నమోదు చేసిండు. కేసు నమోదు చేసిన తర్వాత అక్కడ సాక్షులను మరియు సీన్ ఆఫ్ ఆపరేషన్ను సందర్శించి దాని మీద ఒక టీం ఏర్పాటు చేసిండు. ఎస్ఐ అమర్ ఎస్ఐ అమరు మరియు పీసీస్ నిఖిల్, నర్సింహులు, మల్లేష్, శంకర్ వీళ్ళ ఒక టీం ఏర్పాటు చేసిండ్రు. ఆ తర్వాత ముప్పై ఏడో తారీఖు నుంచి ఈ యొక్క సీసీ కెమెరాల ద్వారా ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడ పోయిందని చెప్పి వెరిఫై చేసుకుంటూ పోతే ఆ సీసీ కెమెరాల ద్వారా ఈ కేసును గుర్తించడం జరిగింది. ఆ సీసీ కెమెరాల ద్వారా నేరస్తులను పట్టుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం తెల్లవారుజామున అక్కడ హైదరాబాద్లో ట్రేస్ అవుట్ అయితే అక్కడ పట్టుకోవడం జరిగింది. నలుగురిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. నలుగురు దీంట్లో మెయిన్ ఏ వన్ వచ్చేసి.